వెంకటాపురం అర్థం కాదు. ఇది అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచం ఇదంతా సృష్టి, దేవుడు చేసిన సృష్టి. ఇందులో ఆనందం ఉంది. ఏమి ఇందులో ఆనందం ఉంది, మరి మనిషికి ఆరోగ్యం ఉంది. దేవుడు ఏ బాధలు లేవు, ఏ కష్టాలు లేవు, ఏ కన్నీళ్లు లేవు ఇందులో. మరి అలాంటి జీవితము దేవుడిచ్చాడు మానవునికి. అలాంటి గొప్ప మరి దేవుడు మానవునికి స్వేచ్ఛగా జీవించాలని అనుకున్నాడు. స్వేచ్ఛగా దేవుడు మానవునికి అందమైన ప్రపంచం ఇచ్చాడు దేవుడు. కానీ మానవుడు ఏం చేశాడు? తన ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి పరిగెడుతున్నాడు. ఇక్కడ ఏముంది? ఇష్టానుసారమైన జీవితాన్ని పరిగెత్తిన మానవుడు ఏమి లోకంలో పాపంలో పడిపోయాడు. పాపం అనేది ఇక్కడ ఏముంది? మందు ఉంది, వ్యభిచారం ఉంది, దొంగతనం ఉంది, మోసం ఉంది, అబద్ధాలు, అన్నిటిగా ఇష్టానుసారమైన జీవితం ఇక్కడ ఉంది. ఈ ఇష్టారమైన జీవితంలో జీవించడానికి మానవుడు ఇష్టపడ్డాడు. ఒకరికి చూసి ఒకరు చెడిపోయారు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకే దేవుని అనుగ్రహం పొందలేక మానవుడు పాపములో కూపంలో పడిపోయాడు. ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి మొదలుపెట్టాడు. మరి మరణిస్తున్నాడు. మరి దేవుని రాజ్యానికి వెళ్లకుండా ఎక్కడ వెళ్తున్నాడు? నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతున్నాడు. అటువంటి ఈ సృష్టికర్త అయిన దేవాది దేవుడు తానే మనుషులను ప్రేమించాడు. మరలా తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఇక్కడికి పరలోకం నుండి ఇక్కడికి పంపించాడు. ఎక్కడ చూడు, పరలోకం నుండి ఇక్కడికి సామాన్యమైన మానవుడుగా తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఈ భూమి మీదికి ఆయన మనుషులందరి పాపముల కొరకు నీవు చేసిన పాపము తాను భరించాడు. మనము చేసిన పాపము, సర్వమానవాళి చేసిన పాపము ఆ శిలువలో రక్తం కార్చాడు. సర్వమానవాళి చేసిన ప్రతి పాపానికి మూల్యం చెల్లించాడు. శిలువ మ్రాను మీద మరణించాడు యేసుక్రీస్తు ప్రభు. మరి మానవుడు మరణించి తిరిగి లేవలేడన్న సంగతి దేవునికి తెలుసు కాబట్టి మరి దేవుడు మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఇప్పుడు సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు, మరి యేసుక్రీస్తు దగ్గర మానవుడు రావాలంటే ఈ పాపముల నుండి ఇది ఇక్కడికి రావాలి, ఈ శిలువ చెంత రావాలి. ఈ శిలువ చెంత వచ్చి ఇక్కడ మోకరిస్తున్నాడు మానవుడు. మోకరించి ప్రభువా, పాపినైనా నన్ను క్షమించవా అని ఇక్కడ ఎప్పుడైతే పశ్చాత్తాప పడతాడో ఈ శిలువ గుండా, ఈ మార్గము గుండా ఇక్కడ పరిశుద్ధమైన రక్తం చిందించబడింది, అమూల్యమైన రక్తం చిందించబడింది. ఏమి మనిషిని ప్రేమించిన దేవుడు తానే బలి అయిపోయాడు మనిషి కోసము. ఆయన శిలువ రక్తం కార్చాడు. శిలువలో రక్తం కార్చి చివరి రక్తం బొట్టు మానవులకు పరిశుద్ధపరచడానికి సమాధిలో నుండి మూడవ దినమున లేచిన సజీవుడైన యేసుక్రీస్తులో ఉన్న మానవుడు ఎప్పుడైతే పశ్చాత్తాపము, ఎప్పుడైతే ఆయన హృదయపూర్వకంగా యేసు ప్రభువా అని నోటితో ఒప్పుకొని నన్ను రక్షించగలిగాడని నీవు నోటితో నీవు ఒప్పుకుంటే ఇలాగ పరలోక రాజ్యానికి వెళ్ళిపోతావు. చక్కగా డైరెక్ట్ పరలోక రాజ్యానికి వెళ్ళిపోయే సూచన ఉంది. ఇప్పుడు నేనేం చేయాలని నీవు అంటున్నావేమో. ఒకసారి నీ నోటితో మరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.
మీకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది.
యేసుక్రీస్తు ప్రభువా చెప్పు, ఇట్లా పెట్టుకో.
యేసుక్రీస్తు ప్రభువా,
యేసుక్రీస్తు ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు,
ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు,
నన్ను క్షమించు,
ఎందుకంటే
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 నేను పాపములో పుట్టినవాడను,
నేను పాపంలో
పాపలో పుట్టినాను.
ఈ లోకమంతా పాపములోనే ఉంది,
పుట్టినవాడను,
ఈ లోకం అంటే పాపం,
అంత పాపంలోనే
నేను కూడా పాపిగానే జీవించాను.
నేను కూడా పాపం
నేను కూడా పాపిగానే
నన్ను ఒక్కసారి
జీవించాను. నన్ను ఒక్కసారి
నన్నొక్కసారి
నీ పరిశుద్ధమైన రక్తం చేత,
నీ పరిశుద్ధమైన రక్తం
పరిశుద్ధ చేత
నీ అమూల్యమైన రక్తం చేత,
చేత,
నీ రక్తం
రక్తం చేత
అమూల్యమైన అమూల్యమైన రక్తము చేత నన్ను కడుగు నాయన, పాపినైనా నన్ను కరుణించు నాయన, నాకు మార్పు దయచేయండి నాయన, నాయన నీలో జీవించడానికి సహాయం చేయండి నాయన.
అభూయమైన అభయమైన రక్తం చేత నన్ను కడుగు, కరుణించిన, నన్ను మార్పు దయచేయండి. నీ జీవిలో నన్ను సాయం చేయండి.
ప్రభువా నీకు వందనాలు, మోకరించు, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఓ రక్షకుడా, విమోచకుడా, దేవా స్తోత్రం చెల్లిస్తున్నాం.
రక్షకుడా, విమోచకుడా, నిర్మిస్తున్నాము.
సర్వశక్తిమంతుడైన తండ్రి, నీ ప్రియ కుమారుని ద్వారా
సర్వ నీ యొక్క
ప్రియకుమారుడు
కుమారుని ద్వారా మమ్మలను
కుమారుని ద్వారా మమ్మల్ని
మమ్మల్ని
పరలోక రాజ్యం చేర్చడానికి,
మమ్మల్ని
పరలోక
పరలోక
లోక లోక
పరలోక ఆ రాజ్యము చేర్చడానికి
రాజ్యము రాజా
చేర్చడానికి
యేసుక్రీస్తు ప్రభుల వారిని పంపారు
యేసుక్రీస్తు పంపాడు
యేసుక్రీస్తు ప్రభువు వారిని పంపారు.
పంపారు ఆ రక్తం చేత మమ్మల్ని శుద్ధీకరించు నాయన.
పంపాడు. ఆ
రక్తం చేత మమ్మల్ని శుద్ధి.
నీకు వందనాలు, నీకు
నీకు వందనాలు.
వందనాలు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మార్పు చెంది
మార్పు చెంది
మార్పు చెంది నా నా ఇంటిని కాపాడి చెల్లిస్తుంది.
నా ఇంటిని కాపాడుకునే భాగ్యం దయచేయండి. ఆ దేవా స్తోత్రం.
చేద్దాం.
ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామమున
ఈ ప్రార్థన యేసుక్రీస్తు
స్తుతులు చెల్లించి
చెల్లించి
స్తుతులు చెల్లించి ప్రార్థించి
ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ప్రార్థించి
అడిగి వేడుకుంటున్నాం.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Okay, thank you brother.